మీ ప్రజలు అనుకుంటారు కదా! ఇట్లా ఏంది సిట్యుయేషన్ అని.
బీఆర్ఎస్కి వేద్దాం అనుకుంటారు అందరు.
హ్మ్. ఎందుకని?
ఎందుకని అంటే సానుభూతి.
అవునా? ఓకే. గెలుస్తదా సునీత గారు?
ఏంటంటే ఫార్టీ పర్సెంట్ అది ఉంది, థర్టీ ఫైవ్ పర్సెంట్ కాంగ్రెస్ ఉంది, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ బీజేపీ ఉంది.
బీజేపీ కూడా ఉందా?
ట్వంటీ ఫైవ్ పర్సెంట్ బీజేపీ ఉంది, ఫార్టీ పర్సెంట్ అది ఉంది, థర్టీ ఫైవ్ పర్సెంట్ కాంగ్రెస్ ఉంది.
హ్మ్.
చెప్పలేం లాస్ట్ లాస్ట్ వరకు.
ఓకే. హ్మ్. అయితే బీఆర్ఎస్ ఉన్నప్పుడు అదే మొ గోపీనాథ్ గారు మూడు సార్లు ఉన్నారు కదా ఎమ్మెల్యే.
తప్పు ఉన్నాయి. కాంగ్
ఇక్కడ ఏమేమి పనులు చేసిండు అభివృద్ధి పనులు?
ఏం చేయలేదు, ఏమైతే చేయలేదు, ఏం చేయలేదు.
చేయలేదు. హ్మ్.
ఓ సానుభూతితోని అంతే.
హ్మ్.
డ్రైనేజ్ కూడా అట్లే ఉన్నది, ఏం చేయలేదు ఇక్కడ వర్క్ అయితే ఏం చేయలేదు.
హ్మ్.
సాను
చేయకపోతే ఆలోచిస్తారు కదా! మళ్ళీ మీరు బీఆర్ఎస్ అంటుర్రు అని.
ఆలోచిస్తారు కానీ ఒకటి సానుభూతి, ఎందుకంటే చనిపోయింది కాబట్టి భర్త చనిపోయినాడు, సానుభూతి ఒకటి ఉంటుంది అంతే, ఒక అంతే, అదొకటి తప్ప ఏం లేదు.
ఓకే. ఆ! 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 అయితే కా కేస్
అతను కాంగ్రెస్ కూడా ఛాన్స్ చేయొచ్చు, అతను కూడా ఇప్పుడు నవీన్ యాదవ్ కూడా లీడర్ కొత్తది, నాకు కూడా అవకాశం ఇస్తే నేను కూడా చేస్తా అంటాను, చెప్పలేము అది.
హ్మ్. ఇక్కడ తిరుగు తిరిగేదా నవీన్ యాదవ్?
టూ
మీకు తెలుసా నవీన్ యాదవ్?
నవీన్ యాదవ్ తెలుసు తెలుసు,
హ్మ్. హ్మ్. ఎప్పుడెప్పుడు తిరుగుతాడు మామూలుగా? పండుగలప్పుడా? ఫెస్టివల్స్ అప్పుడా? లేదంటే ఏమైనా సమస్య ఉన్నప్పుడు వచ్చి మాట్లాడిపోతాడా?
అది నాకు అంతా తెలియదు, రోడ్డు మీద నాకు తెలుసు నవీన్ యాదవ్.
హ్మ్. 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 ఓకే. అయితే కాంగ్రెస్ ఇక్కడ మీ కా ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి ఇప్పుడు పెట్టిన పథకాలు గానీ, ఈ గ్యాస్‌ది గానీ, ఆహ్, కరెంట్ బిల్లుది గానీ ఇవన్నీ అమలవుతున్నాయా?
ఏ లేవు, అన్నీ తీసేసారు ఇప్పుడు.
తీసేసిర్రు.
ఇంతకుముందు ఉండే వన్ మంత్ ఒక వన్ ఇయర్ ఉండే, ఇప్పుడు అన్నీ తీసేశారు.
వన్ ఇయర్‌లో ఉండే.
వన్ ఇయర్ ఉండే గ్యాస్ అవి ఇప్పుడు అన్నీ తీసేశారు కదా, కరెంట్ బిల్ అన్నీ తీసేశారు,
హ్మ్. నార్మల్ అయిపోయింది మళ్ళా.
నార్మల్ అయిపోయింది. గ్యాస్ బిల్లు కూడా త్రీ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఉండే, అది కూడా తీసేశారు.
హ్మ్. హ్మ్. జీరో బిల్ అది మామూలుగా టూ హండ్రెడ్ యూనిట్స్.
అవును, జీరో బిల్ కొంతమందికి వస్తుంది, కొంతమంది రావట్లేదు అంతే, రావట్లేదు.
ఓకే. రావట్లేదు. అయితే ఇక్కడ లో ఏం కాలనీ సమస్యలు ఏమున్నాయి మామూలుగా ఇంకా?
మెయిన్ పడింది అంతా డ్రైనేజ్ సమస్య ఇక్కడ.
హ్మ్. ఎన్ని సంవత్సరాలయింది ఇది?
టీఆర్ఎస్ నుంచి వాళ్ళు కూడా ఏం చేయలేదు, వాళ్ళు కూడా ఏం చేయలేదు, వీళ్ళు కూడా ఏం చేయలేదు, అంతే ఉంది ఆ డ్రైనేజ్ వ్యవస్థ.
వాళ్ళు ఏం చేయలేదు. ఆ! హ్మ్.
చాలా ఇబ్బంది ఉంది బాబు కృష్ణానగర్ వాళ్ళకి, ఎల్లారెడ్డి కూడా వాళ్ళకి, ఇక్కడ నుండి అక్కడ వరకు చాలా సమస్యలు ఉన్నాయి డ్రైనేజ్.
హ్మ్.
చాలామంది చేస్తూ ఉంటారు కానీ ఇప్పటివరకు ఏం చేయలేదు.
హ్మ్. ఇప్పుడు తిరుగుతా ఉన్నారు గదా! వీళ్ళు లీడర్లు ఏమంటుర్రు మళ్ళీ?
మేము చేస్తూ ఉంటున్నారు కదా అంతే,
హ్మ్.
ఎవ్వరు చేయలేరు అది అంతా డ్రైనేజ్ మీద నాలుగు మీద కట్టిల్లు, అది ఎవరు చేయలేరు, అది చాలా ఇబ్బందులు ఉంటాయి, అది అంతే ఉంటుంది కదా ఆ వ్యవస్థ.
హ్మ్. Thank you.